యాక్చువల్లీ సైజ్ వచ్చేసి thirty nine into thirty nine, మనకి త్రీ పాయింట్ ఫైవ్ సెంట్స్ ఉంటుంది. సో మంచి స్క్వేర్ బిట్ అనమాట ప్లాట్ ఏదైతే. Hi viewers, welcome back to my channel Kurnool Hub. So once again మీ ముందుకు ఒక మంచి హౌస్ అనేది తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి very near to Pulla Reddy engineering college అనమాట. సో నేను మీకు ఈ వీడియోలోకి వెళ్ళక ముందు సో కొత్తగా మీరు మన ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు బెల్ ఐకాన్ని కూడా నోటిఫై ఆన్ చేసి పెట్టుకుంటే మీకు మన ఛానల్లో వచ్చే హౌస్ ఏదైతే ఉందో మీకు ఫస్ట్ అయితే నో నోటిఫై అయితే వస్తుంది. అండ్ ఇది చూసి మీరు చూస్తుండొచ్చు, ఇదే మన హౌస్ అనమాట. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏదైతే చూస్తున్నారో ఇది three point five cents. So మంచి సైజ్ అనమాట. ఈ హౌస్ అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అండ్ మనకి ఈ సైడ్ ఇదైతే గేటెడ్ కమ్యూనిటీ అనమాట. సో మీరు చూడొచ్చు రోడ్స్ అన్ని కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. సో పక్కన ఇల్లు, ఇక్కడ అక్కడ డూప్లెక్స్ హౌస్ లో అందరూ ఉంటున్నారు. ఈ పక్కన ఇంట్లో ఉన్నారు, అక్కడ పక్కన కూడా ఉన్నారు. సో రోడ్స్ అన్ని వర్క్ స్టార్ట్ అవుతా ఉన్నాయి. సో రోడ్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి త్వరగా. అండ్ సో మనకి ఇది వచ్చేసి సేల్కున్న హౌస్ అనమాట. ఏదైతే ఉందో మీరు చూడొచ్చు, ఎలివేషన్ చాలా మంచిగా అయితే ఉంది మనకి. సో ఇది ఏదైతే ఉందో పార్కింగ్ అనమాట. సో మనకి ఇక్కడ మంచి కార్ పార్కింగ్ కోసం అయితే ప్లేస్ అయితే వదిలారు. సో ఇక్కడ మనకి బోరు సమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి ఫోర్ సైడ్స్ హౌస్ కి సెట్ బ్యాక్స్ అయితే ఉంటాయి. హౌస్ కి చుట్టూరుగా సెట్ బ్యాక్స్ అయితే ఉంటాయి మంచిగా మనకి. మనం ఇటు చూస్తే మనకి ఇలా స్టెప్స్ దగ్గర ఇక్కడ వాష్ ఏరియా ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు ఏదైతే చూస్తున్నారో స్టెప్స్ కూడా మనకి ఇక్కడ చూడొచ్చు. సో గోడకి కంప్లీట్ గా ఫినిషింగ్ కాకుండా సో వాస్తు ప్రకారం నీట్గా కట్టారు. ఇది చూడొచ్చు మీరు, మనకి స్టెప్స్ కి ఇలా ఉంటాయి. పైన కూడా బెడ్రూమ్ ఉంది, మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం హౌస్ లోకి వెళ్ళిపోదాం. సో మీరు ఇక్కడ చూస్తే మనకి గేట్ కి ఇలా నీట్ గా సేఫ్టీ గ్రిల్ ప్లస్ మనకి నెట్ వేయడం జరిగింది. సో ఇది న్యూ హౌస్ అనమాట. సార్ సేల్ కి పెట్టే ముందు కొన్ని రెంట్కి అయితే ఇచ్చారు. ప్రజెంట్ రెంట్కి అయితే ఉన్నారు, ఎందుకంటే ముందే చెప్తున్నాను. సో ఇది మనకి మంచి టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. సో మీరు చూడొచ్చు, అంటే ఇది ఓనర్ ఉందామని కట్టించుకున్న ఇల్లు అనమాట. సో ఏమైందంటే సార్కి ట్రాన్స్ఫర్ అయ్యి సారు తిరుపతికి వెళ్ళడం జరిగింది. సో అందుకు సేల్కి అయితే పెట్టడం జరుగుతుంది. సో ఇలా హౌస్లోకి వచ్చేస్తే మనకి మంచి పిఓపి, సో మంచి లైటింగ్, అంటే సార్ కంప్లీట్గా బ్రాండెడ్ బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేయడం అయితే లైటింగ్ వేయడం జరిగింది. సో మీరు ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి హాల్ అనమాట. కంప్లీట్గా మీరు చూడవచ్చు. సో ఇలా ఉంటది హాల్. అండ్ మనకి టీవీ స్టాండ్కి ఇలా ఇలా చేయడం జరిగింది కంప్లీట్ గా. కబోర్డ్స్ అయితే ఈ హౌస్ లో మనకి కబోర్డ్ ఫినిషింగ్ అండి. సో గేటెడ్ కమ్యూనిటీస్ ఎలా అంటే మనకి without cupboard finishing and only ceiling తో వీళ్ళైతే సేల్ చేస్తారు. సో సార్ పక్క నుండి మంచి పిఓపి అండ్ మంచి కబోర్డ్స్ యూజ్ చేసి కన్స్ట్ర ఇది ఫినిషింగ్ అయితే తీసుకున్నారు. సో ఇది వచ్చేసి హాల్ హాల్ నుంచి మనం ఇలా వచ్చేస్తే డైనింగ్ ఏరియా అనమాట. ఏదైతే ఉందో ఇది dining area. So dining area and మనకి కిచెన్, ఓపెన్ కిచెన్ అయితే ఉంటుంది. సో ఇది డైనింగ్ ఏరియా. మీరు లోపలికి వస్తున్నారంటే చూడొచ్చు, ఇది ఓపెన్ కిచెన్. కిచెన్ కబోర్డ్స్ కూడా మంచి క్వాలిటీ మంచి క్వాలిటీ మెయింటైన్ చేసి యూజ్ చేయడం జరిగింది. చెప్తున్నాను కదా, మళ్ళీ రిపీట్ చేస్తున్నా. సో ఓనర్ ఉండాలని ఇవన్నీ డిజైన్ చేయించుకున్నారు. సో సార్కి ట్రాన్స్ఫర్ అవడం చేత వాళ్ళైతే వెళ్ళడం జరిగింది. సో మీరు చూడవచ్చు, ఇది పూజ రూమ్ అనమాట. సో పూజ రూమ్ కూడా చాలా మంచిగా మీది డిజైన్ చేయించడం జరిగింది. సార్ పక్క నుండి మరీ చేయించినారు. మనకి వాస్తు ప్రకారం ఇలా కిచెన్ బండ అనేది దీన్ని టచ్ కాకుండా గ్యాప్ అయితే వదిలారు వాస్తు ప్రకారం. మీరు చూసారు కదా, ఇది కంప్లీట్ మనకి ఎగ్జాస్ట్ అన్ని ఫిట్టింగ్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మనకి హౌస్ కి చుట్టూర్తా సెట్ బ్యాక్ అయితే ఉంటుంది. అండ్ మీకు ఇప్పుడు ఒక బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి చూపిస్తాను. సో ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మీరు చూడొచ్చు, మాస్టర్ బెడ్రూమ్ మంచి వాల్కి డిఫరెంట్ కలర్ అండ్ మంచి పిఓపి. అండ్ చూడొచ్చు మీరు ఇక్కడ సైడ్ స్లైడింగ్ కబోర్డ్స్. సో ఇది వచ్చేసి మనకి మంచి క్వాలిటీ అయితే యూజ్ చేయడం జరిగింది స్లైడింగ్ కబోర్డ్స్. సో ఇవి చెదలు పట్టవు అనమాట. సో చెదలు పట్టడం అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ మీకు సో ఇదైతే ఉందో డ్రెస్సింగ్ మిర్రర్ అనమాట. మనకి ఓనర్ ఇన్బిల్డ్ చేసేది తీయడం జరిగింది. సో డ్రెస్సింగ్ మిర్రర్ కూడా చాలా బాగుంది. అండ్ మనకి ఇది ఒక అటాచ్ వాష్రూమ్ అనమాట. అండ్ పైన స్టోరేజ్, ఎక్స్ట్రా థింగ్స్ స్టోరేజ్ పెట్టుకోవడానికి అయితే ప్లేస్ అయితే మనకి వదిలారు. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ అనమాట. అండ్ మనం ఇలా మాస్టర్ మనం ఇలా మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇలా వెళ్తూ ఉంటే మనకి మనం ఇది మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇలా వస్తాం కదా, మనకి ఇక్కడ హాల్ కి ఇలా గ్యాప్ ఇలా మనకి కంప్లీట్ అయిపోతుంది హాల్ ఇక్కడతో ఈ వాల్ తో. మనం ఇలా వస్తుంటే మనకి ఇక్కడ కామన్ టాయిలెట్ ఇక్కడ పెట్టి ప్రొవైడ్ చేయడం జరిగింది. మనం ఇంకో బెడ్రూమ్ లోకి వెళ్ళిపోదాం. ఇది చూస్తే ఇంకో ఇది కిడ్స్ బెడ్రూమ్ అయితే చెప్తాను నేను. సో చూడవచ్చు, ఇక్కడ కూడా మంచి క్వాలిటీ కలర్ మంచి థీమ్స్ ఉన్నాయి. ఇది కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది. సో ఇక్కడ చూడండి లైమ్ కలర్ అటు వాల్కి. అండ్ మీరు ఇంకోటి చూడవచ్చు, ఇది ఇదిరా మీరు. సో ఇక్కడ చూడు ఇక్కడ చూడండి, ఇది మిర్రర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలా డోర్ క్లోజ్ చేసి మనకి మిర్రర్ వస్తుంది. అండ్ ఇక్కడ టాయ్స్ అలా ఎక్స్ట్రా పెట్టుకోవడానికి అయితే ప్లేస్ అయితే ఉంటుంది. సో మీరు చూడండి, సో మంచి కబోర్డ్స్ అయితే ఉన్నాయి. సో మంచి గుడ్ లుకింగ్ పిఓపి అండ్ మనకి ఇంకా లైట్స్ ఉంటాయి చూడండి. నేను లైట్ విషయం కూడా ఓనర్ మనకి పక్క నుండి మంచి డిజైన్ తో అయితే వేపించడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ ఫుట్ రెస్ట్ కూడా ఫుడ్ లైట్స్ కూడా ఉంటాయి, బెడ్ లైట్స్ లాగా ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఉన్నాయి అవి బెడ్ లైట్స్ అన్నమాట. సో నైట్ టైం వేయడానికి అయితే ఉంటాయి. సో ఇంకోటి సో ఇక్కడ హాల్లోంచి మనకి ఇలా వస్తే ఇంకొక గెస్ట్ రూమ్ లాగా అయితే ఒక రూమ్ అయితే ఉంటది. సో ఇది గెస్ట్ వస్తే గెస్ట్, లేదంటే ఫ్యామిలీ వస్తే ఫ్యామిలీ మెంబర్ లాగా అయితే చూడొచ్చు. ఇది మొత్తం ఒక రూమ్ అన్నమాట. చూడొచ్చు, మనకి ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.
చూడొచ్చు లైటింగ్, పిఓపి, మనకి ఏసీ పాయింట్స్ కూడా ఉన్నాయి. ప్రతి బెడ్రూమ్ లో ప్రతి చోట మనకి ఏసీ పాయింట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇందాక రెండు బెడ్రూమ్ చూపించడం మర్చిపోయినా. సో స్లైడింగ్ కబోర్డ్స్ చూడొచ్చు మీరు. సో ప్రతి రూమ్ కి డిఫరెంట్ గా అయితే మనకి స్లైడింగ్ కబోర్డ్స్ కలర్స్ కూడా సపరేట్ డిఫరెంట్ గా యూజ్ చేయడం. అంటే క్వాలిటీ ఒకటే, కబోర్డ్స్ కలర్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే యూజ్ చేయడం జరిగింది. సో మీరు చూడొచ్చు ఎక్స్ట్రా థింగ్స్ పెట్టుకోవడానికి ఇక్కడ అయితే ఇక్కడ కూడా ప్రొవైడ్ చేశారు. స్పేస్ ఉంటే అక్కడ మనకి కబోర్డ్స్ ఇచ్చారు. సో మంచి ప్లేస్ అనేది చూడొచ్చు మీరు. ఎగ్జాంపుల్ కి ఒక కింగ్ సైజ్ బెడ్ ఇది అనమాట. సో ఇలా బెడ్ వేసుకున్నా మనకి మంచి ప్లేస్ అయితే ఉంటది. సో ఇలా మనం పైనకి వచ్చేస్తే మనం పైన కూడా ఒక మనకి పెంట్ హౌస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇదంతా ఏరియా ఏదైతే ఉందో మీకు మంచి స్పేస్ అయితే ఉంటది. ఇది మొత్తం గార్డెనింగ్ లాగా మనకైతే యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ సోలార్ ప్యానెల్స్ కూడా వస్తాయని చెప్పి అన్నారు. మనకి చూడొచ్చు ఇక్కడ కంప్లీట్ గా గ్రీనరీ అంటే మనకి చిన్న చిన్న ప్లాంట్స్ అవి పెట్టుకున్నా కూడా మంచిగా ఇదైతే ఉంటది. సో వెంటిలేషన్ కూడా బాగుంటది. అండ్ ఇది చూడవచ్చు మీరు. సో మంచి ప్లేస్ అయితే ఉంటది. ఇంకా మనకి అటు సైడ్ గ్లాస్ ఫినిషింగ్ వస్తాయి. గ్లాస్ ఫినిషింగ్ అంటే అలా అక్కడ ఒక ఎగ్జాంపుల్గా హౌస్ ఉంది చూడండి. అలా ఎగ్జాంపుల్గా అలా హౌస్ ఉంది. ఆ హౌస్ ముందర గ్లాసెస్ ఉన్నాయా అవి అయితే వస్తాయి. యాక్చువల్లీ సార్ సేల్కి అయితే పెట్టారు. సో సేల్ డెలివరీ నుంచి అయితే రెండు కాడ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మీరు చూడొచ్చు ఇక్కడ మొత్తం ఫినిషింగ్ అయితే ఇంకా కంప్లీట్ కొంచెం చిన్న చిన్న ప్రిటీ వర్క్స్ ఉన్నాయి. చుట్టుపక్కల కూడా రోడ్స్ అయితే పడతా రోడ్స్ కూడా వేస్తా ఉన్నారు. అట్ సో మనకైతే ఇది నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఇది అయితే new construction house. So two months back రెంట్కి ఇవ్వడం జరిగింది. అంటే మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ Khaja ఏం చూపిస్తున్నాడు కానీ వాళ్ళు ఉంటున్నారు కదా అని చెప్పి అనుకుంటారు అని చెప్పి అయితే ఒకసారి చెప్తున్నాను నేను. సో మనకి ఇంకొకటి పైనకి వెళ్ళడానికి ఇలా గ్రిల్ స్టెప్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ పైన ఉన్న పెంట్ హౌస్లోకి వెళ్దాం. సో మీరు చూడవచ్చు ఇది మంచి పెద్ద సైజ్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి ఒక బెడ్రూమ్ అయితే పెద్ద బెడ్రూమ్, ఇలా కబోర్డ్స్, స్లైడింగ్ కబోర్డ్స్. మనకి స్లైడింగ్ కబోర్డ్స్ ఈ హౌస్ చాలా బాగా నచ్చాయి. మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. అండ్ కలర్స్ ప్రతి బెడ్రూమ్ దానికి డిఫరెంట్గా యూజ్ చేయడం అయితే జరిగింది. కలర్ యూనిక్ ఉన్నాయి కలర్స్ కూడా. అండ్ మనకి ఇది ఒక చెప్పాను కదా పెంట్ హౌస్, మనకి మంచిగా బెడ్ పరదా అన్ని పడతాయి. సో అక్కడ ఒక సో ఇదైతే ఉందో మనకి ఇక్కడ ఈ బెడ్రూమ్ లో ఇది ఒక అటాచ్ వాష్రూమ్ అనమాట. అంటే పైన పెంట్ హౌస్ లో మనకి అటాచ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు చూసారు కదా మంచి కంప్లీట్ గా ఇదైతే చూసారు అనుకుంటాను. కిందకి వెళ్ళిపోయి రేట్ మీకు కిందకి వెళ్ళిపోయిన తర్వాత మీకు డీటెయిల్స్ అని చెప్పేస్తాను. సో మీరు చూడండి, సో రోడ్స్ వేస్తున్నారు మనకి, అడ్జస్ట్ చేస్తున్నారు నీట్ గా, వాళ్ళు అన్ని అడ్జస్ట్ జరుగుతుంది. సో మీరు చూసారు కదా, యాక్చువల్లీ సైజ్ వచ్చేసి thirty nine into thirty nine, మనకి త్రీ పాయింట్ ఫైవ్ సెంట్స్ ఉంటుంది. సో మంచి స్క్వేర్ బిట్ అనమాట ప్లాట్ ఏదైతే ఉందో. అండ్ మనకి ఇక్కడ త్రీ బెడ్రూమ్స్, మనకి ఇక్కడ త్రీ బాత్రూమ్స్ ఉంటాయి. అండ్ ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో మనకైతే ఉంటుంది. పైన మనకి చూసారు కదా, ఇది ఏదైతే ఉందో మనకి పెద్ద ఒక బెడ్రూమ్ విత్ అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. సో మనకి సార్ ఏదైతే ఉన్నారో సీలింగ్ అంటే పిఓపి మంచి క్వాలిటీ పిఓపి అండ్ మంచి బ్రాండెడ్ లైట్స్ అంటే విప్రో కంపెనీకి సంబంధించిన లైట్స్ అయితే ఇప్పుడు యూజ్ చేయడం జరిగింది. And bore with water అంటే మనకి బోర్ మంచి అంటే ఫుల్ బోర్ అయితే మంచి వాటర్ అయితే పడ్డది. బోర్కి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, వాటర్ అయితే బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి చెప్పాను కదా రెడీ టు ఆక్యుపై అనమాట. సో ప్రజెంట్ అయితే రెంట్కి ఇవ్వడం జరిగింది. సో మీరు వచ్చి చూసి నచ్చింది అంటే ఒకవేళ మీరు షిఫ్ట్ అయిపోతున్నామంటే మీరు కొనేసి ఇది అయిపోతుంది, మీరైతే షిఫ్ట్ అయిపోవచ్చు. సో రేటు విషయానికి వచ్చేస్తే సార్ చెప్తున్నారు so one crore thirty lakhs అయితే చెప్తున్నారు హౌస్. సో మీరు వచ్చినప్పుడు స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఏదైతే ఉందో మీరు చూడొచ్చు, ఒకసారి మీకు చూపిస్తాను, ఇది కూడా చూసేద్దరు యాక్చువల్ ఏదైతే ఉందో. సో మీకు నేను మెన్షన్ చేయాల్సింది ఏంటంటే ఈ ఏదైతే లొకాలిటీ ఉందో ఇది వెరీ హైవేకి వెరీ నియర్ అనమాట. సో ఇక్కడ ఏదైతే ఉందో పుల్లారెడ్డి ఇంజనీరింగ్, అది పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది కదా, సో దానికి వైట్ బ్యాక్ సైడ్ అనమాట. ఇంకా అక్కడ ఏదైతే ఉందో ఆ వైట్ బిల్డింగ్ కనిపిస్తుందా పైన ఉన్నారు, దాని ముందే మనకి రోడ్ వెళ్తూ ఉంటుంది. సో రోడ్డుకి చాలా దగ్గర అనమాట. హండ్రెడ్ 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 మీటర్సా అంతే, ఒక హండ్రెడ్ మీటర్స్ అబోవ్ ఉంటుంది. టూ హండ్రెడ్ మీటర్స్ మధ్యలో అయితే మనకి హైవేకి చాలా దగ్గర అయితే ఉంటుంది. సో ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కూడా మంచిగా ఉంది. అందు అందుచేత మనకి రేట్ అయితే చెప్పడం జరుగుతుంది. మీరు ఇది అందులో గేటెడ్ కమ్యూనిటీ, మనకి మంచిగా ఇక్కడ మనకి పార్క్ ఉంటుంది. అండ్ మనకి రోడ్స్ అవి కూడా మంచిగా ప్రొవైడ్ చేసి మెయింటైన్ చేసి మొక్కలు అయితే వేసిస్తారు. సో వర్క్ నడుస్తుంది కదా, కంప్లీట్గా అయిపోయిన తర్వాత మీకు అయితే నీట్గా చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో రోడ్స్ కానీ అవన్నీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ బాగుంటుంది. సో గేటెడ్ కమ్యూనిటీ మీకు తెలుసు అందరికీ, చాలా మంచిగా ఉంటుంది అని చెప్పి. సో ఇది వాళ్ళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ budget one crore thirty lakhs okay అనుకున్న వాళ్ళు మాత్రం call చేయండి. సో సార్ ఏమంటున్నారంటే స్లైట్ నెగోషియబుల్. సో నేను ఎప్పుడైనా నెగోషియబుల్ చెప్తున్నాను, స్లైట్లీ నెగోషియబుల్ ఒకటి రెండు, ఇది రెండో వీడియో అనమాట నేను చెప్పాను స్లైట్ నెగోషియబుల్. ఎందుకంటున్నానంటే స్లైట్లీ అంటే ఇంకా కొంచెం అటు ఇటులో తగ్గుతారు కానీ మరి హ్యూజ్ బార్గెన్ అయితే ఉండదు అనమాట హౌస్ విషయానికి వచ్చేస్తే. సో ఇది వాళ్ళ వీడియో మీకు నచ్చింది అనుకున్నా. Thank you.